ఇంటి ఆవరణలో మామిడి చెట్టు ఉంటే అశుభమా? ఇంటి ఆవరణలో మామిడి చెట్టు పెడితే శుభమా అశుభమా? ఈ ప్రశ్న అందరి మదిలో మెదులుతోంది. ఎందుకంటే ఇంట్లో నాటడం నిషేధించబడిన అటువంటి చెట్లు చాలా ఉన్నాయి. మామిడి చెట్టును ఇంట్లో నాటవచ్చో లేదో తెలుసుకోండి. ఇంట్లో చెట్లు, మొక్కలు నాటడం శతాబ్దాలుగా కొనసాగుతున్న సంప్రదాయం. చాలా మంది ఇప్పటికీ ఇంట్లో చెట్లు, మొక్కలు నాటుకుంటారు. చెట్ల నుండి మనకు పండ్లు, స్వచ్ఛమైన గాలి లభిస్తాయి. ఇంట్లో చెట్టు ఉండటం వల్ల ఇంటి పరిసరాలు స్వచ్ఛంగా ఉంటాయి. ఇలాంటి అనేక చెట్లు, మొక్కలు వాస్తులో కూడా ప్రస్తావించారు. ఇది ఇంట్లో నాటడం ద్వారా సానుకూల శక్తిని ఉంచుతుంది. కానీ అన్ని చెట్లు, మొక్కలు ఇంట్లో నాటడానికి తగినవి కాదని గుర్తుంచుకోండి. అటువంటి చెట్లు, మొక్కలు చాలా ఉన్నాయి. వీటిని ఇంట్లో నాటడం నిషేధించారు. ప్రస్తుతానికి మామిడి చెట్టు గురించి తెలుసుకోండి. ఇంటి ఆవరణలో మామిడి చెట్టును నాటవచ్చా? ఇంట్లో మామిడి చెట్టు నాటడం అశుభమా? మీ మనసులో కూడా ఈ ప్రశ్నలు ఉంటే ఇంట్లో మామిడి చెట్టును నాటడం శుభమో అశుభమో, నాటుకోవాల్సిన దిశ గురించి కూడా తెలుసుకోండి. ప్రాంగణంలో మామిడి చెట్టును నాటడం శుభమో అశుభమా? జ్యోతిష్య పండిట్ గోవింద్ పాండే ప్రకారం మామిడి చెట్టును ప్రాంగణంలో లేదా ఇంటికి దూరంగా నాటండి. ఇంట్లో మామిడి చెట్టు నీడ పడకూడదని అంటారు. ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇంట్లో అలాంటి ప్రదేశంలో మామిడి చెట్టును నాటండి. దాని నీడ ఇంటిపై పడదు. ఇంటి ముందు ఒక పెద్ద మామిడి చెట్టు ఉంటే అది అశుభం అని గుర్తుంచుకోండి. ఇది ఇంట్లో అశాంతి పరిస్థితిని సృష్టించి అసమ్మతి వాతావరణాన్ని సృష్టించవచ్చు. కాబట్టి ఇంట్లో మామిడి చెట్టు ఉంటే ఈ చెట్టు ఇంటికి కొంత దూరంలో ఉండాలని గుర్తుంచుకోండి. కానీ ఇంటి దగ్గర ఇప్పటికే మామిడి చెట్టు ఉంటే దాన్ని అస్సలు తొలగించకండి. బదులుగా మీరు దాని సమీపంలో ఒక తులసి మొక్కను నాటాలి. అది ప్రతికూలతను అంతం చేస్తుంది. మామిడి చెట్టు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మత విశ్వాసాల ప్రకారం మామిడి చెట్టును పవిత్రమైనదిగా భావిస్తారు. మామిడి పండును పూజ పాత్రలో ఉంచుతారు. పూజలో మామిడి పండ్లను కూడా ప్రసాదంగా అందజేస్తారు. దీని చెక్కను హవనంలో వాడతారు. మామిడి ఆకుల దండను తయారు చేసి ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచుతారు. మామిడి చెట్టు ఏ దిశలో ఉండాలి? మామిడి చెట్టును ఎల్లప్పుడూ ఇంటి బయట నాటాలి. దీనికి నైరుతి దిశ ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ దిశలో చెట్లను నాటడం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.